హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మూడు రకాల తిండి పొట్టుతోని మీ ముందుకు వచ్చేసిన అనమాట. మూడు రకాలు ఏమేమి ఉన్నాయంటే అన్నం, టమాటా పప్పు, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా లెగ్ పీసు, ఇంకా మొత్తం తొడకు తొడ ఇట్లా ఫ్రై తందూరి చికెన్ అనమాట. ఇది కబాబ్ అంటారా?
కబాబు, ఇది కబాబ్ అంటారు, చికెన్ కబాబ్, చికెన్ కబాబ్ అనమాట.
నా పేరు తెలియదు. చికెన్ కబాబ్.
కొనుక్కరావడం జరిగింది. 140 రూపాయల కోటి కావచ్చు.
అమ్మో, 140 రూపాయలకు ఒక్కటా? అదే కూర తెచ్చుకుంటే 2-3 రోజులు తినచ్చు అనిపిస్తుంది ఇట్లాంటివి ఏమన్నా విన్నప్పుడు. కాకపోతే మంచిగా దీనికి గ్రీన్ సాస్ కూడా వచ్చింది,
గ్రీన్ సాస్, క్యారెట్, ఇదేదో తురుము వచ్చింది, క్యారెట్.
క్యాబేజీ, ఉల్లిగడ్డ తురుము ఇవన్నీ కూడా వచ్చినాయి. ఈ మూడు టాస్క్లు అన్నట్టు, మూడు టాస్క్లల్లో 2 టాస్కులు ఎవరు విన్ అయితే వాళ్ళకు కూల్ డ్రింక్ అండ్ పనిష్మెంట్ వచ్చేసి ఇక్కడ కనబడతా ఉన్నది కదా, కాకరకాయ తినాలంటే ఇంత చేదు ఓడిపోయిన వాళ్ళు తినాలి. ఇప్పుడు దీనికోసమైనా టకటక టాస్కులు కంప్లీట్ చేయాలి. ఈ టాస్కులను ఎందుకు అనుకుంటా ఉన్నాము అని అంటే మంచిగా సరదాగా అనిపిస్తూ ఉన్నది. ప్లస్ మాకు కూడా ఒకటేసారి ఇట్లా కాకుండా 1 by 1 1 by 1 తినడం వల్ల మంచిగా అనిపిస్తూ ఉన్నది. అందుకోసం అని చెప్పేసి టాస్కులు పెట్టినాము.
అవును, ఈసారి మళ్ళీ చెట్లు పెట్టడం ఈ వీడియోలో అయితే లేదు, ఎందుకంటే చెట్టు దొరకలేదు. నేను వెళ్తే అది బంద్ ఉంది. అదేంది కృషి విజ్ఞాన కేంద్రం, అది ఎందుకో క్లోజ్ ఉందట.
నర్సరీ.
అయితే అతను రాలేదు, అందుకని చెప్పి చెట్టు తీసుకురాలేదు. చెట్టు తీసుకొచ్చి ఏదన్నా మంచిగా పెడదామని అనుకున్నాం అనమాట. అందుకని చెప్పి కొంచెం ఇది కొంచెం ఉండాలని చెప్పి కాకరకాయ ఓడిపోయిన వాళ్ళకి కాకరకాయ, గెలిచిన వాళ్ళకి కామన్గా కూల్ డ్రింక్ అనమాట.
అమ్మో, పనిష్మెంట్ చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది. అమ్మో, నేను ఖచ్చితంగా గెలిచి కాకరకాయ బాగా తినిపించాలి. ఏవైనా టకటక తింటాడు కదా, మరి ఇది కూడా ఒకటే ముక్కలు తినాలి నువ్వు.
తినిపిస్తావు ఒకటి.
ఏదైనా ఒకటే ముక్కలు కూడా చేస్తాడు కదా మరి, అంతే అది కూడా ఒకటే ముక్కలే.
అవునా, ఇది ఒక బుక్కలో వేయ, అది ఒక బుక్కలో వేయ. అన్నం తిన్నప్పుడు మాత్రం పప్పు మొత్తం అయిపోవాలి.
అన్నం కూడా చూడండి, అన్నం ఎంత క్వాంటిటీ ఉన్నదో పప్పు అంతే క్వాంటిటీ ఉన్నది. నాకు అన్నం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది బాబా, కొంచెం తీసుకో.
ఏం కాదు, ఏమన్నది 4 2 బుక్కల కథ అవుతుంది అన్నం. వీటి సంగతి ఉన్నది కథ.
ఓకే. కాదు, పప్పు ఈ కప్పు నిండా అన్నం అయిపోవాలి, కప్పు నిండా పప్పు అయిపోవాలి మా ఆయన రూల్ ప్రకారం.
అయ్యో,
అన్నం ఎంత తిన్నామో కూర అంత తినాలి. సరే, ఇప్పుడు టాస్క్ 1 ఏంటిది, టాస్క్ 2 ఏంటిది, టాస్క్ 3 ఏంటిది?
టాస్క్ 1 ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ తిందాం. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా స్టార్ట్ చేసే ముందు, అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఫ్రెంచ్ ఫ్రైస్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ తిందాం.
అవునా, ఫ్రెంచ్ ఫ్రైస్తో ఎందుకు స్టార్ట్ చేస్తాం మనం?
అంటే ఫస్ట్ వాళ్ళు, అంటే మనం కాదు, ఎవరైనా పోయినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్తోనే ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇస్తారు అన్నట్టు. అడుగుచ్చినాక తిన్నాక తినే అంతలో మళ్ళీ అవి నెక్స్ట్ ఐటమ్స్ వస్తాయి.
ఓహో, రెస్టారెంట్ స్టైల్ చెప్తాను, ఆ రెస్టారెంట్ పద్ధతి చెప్తానట మా ఆయన.
దాని తర్వాత కబాబ్ తిందాం. దాని తర్వాత కబాబ్, ఆఖరిలో చివరిగా మంచిగా కడుపులో హాయిగా ఉండడానికి పప్పన్నం.
ఓహో, ఓకే.
ఓకే, ఇదనమాట. నెక్స్ట్ ఇక ప్రారంభం చేద్దాం. ఫస్టే ఇక లేట్ చేసి వద్దు, ఎందుకంటే లేట్ చేస్తే ఇక ఆకలి చచ్చిపోతుంది మళ్ళా.
<laughs>
దీనిలో అయిపోవాల్సింది పప్పు అన్నం క్లియర్గా అయిపోవాలి. అంటే ఎప్పటికప్పుడు చెప్పుకుంటాం మనం. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ అదివరకు నేను ఏం చేసినా ఒక్కొక్కటి తినాలి ఒక్కొక్కటి తినాలని చెప్పాను కదా, ఇప్పుడు ఒక్కొక్కటి తినాల్సిన అవసరం లేదు, ఇష్టం వచ్చినట్టు కూడా తినచ్చు.
ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైసా ఫస్ట్? అవసరం లేదు, తినచ్చు.
ఓకే, ఈసారి టమాటో సాస్ కెచప్ లాంటిది ఏం పెట్టుకోలేదు, దీనిలోనే కారపొడి ఉప్పు వేసింది అనమాట వర్షి.
అవును, ఇవి మేము అంటే తయారు చేసినవి కొనుకొచ్చినవి కావు, ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఉంటాయి కదా ప్యాకెట్స్, అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రై చేసినాం, వేయించుకున్నాం.
అంటే కొనుకొచ్చినాయి కానీ తెచ్చి వేయించుకున్నాం నూనెలా అంతే. అదనమాట. Ready, 1 2 3 start.
1 2 3 Start. నేనే వెళ్తా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అమ్మా
అమ్మ నా నోట్లోనే ఉండిపోయింది.
వర్షం కూడా అయిపోయింది, కానీ నోట్లో ఆగిపోయింది అన్నమాట మొత్తం. అమ్మా
ఫస్ట్ టాస్క్ బాగానే ఉందండి.
నేనే గెలిచిన, ఇంకొకటి గెలిస్తే చాలు మొత్తం.
పప్పు పక్కన పెట్టి
ఇంకోటి గెలిస్తే కూల్ డ్రింక్ నాదవుతుంది, వర్షం కాకరకాయ అవుతుంది. ఇంకొకటి గెలిస్తే చాలు అంతే.
ఫస్ట్ అన్నం పెట్టుకుందాం బాబా, తర్వాత చికెన్ పెట్టుకుందాం.
సరే, నో ప్రాబ్లం, నాకేం ప్రాబ్లం లేదు.
సరే రెడీ.
అన్నం అంటే మరి ఇది పక్కకు పెట్టుకోవాలి.
ఇంకా పెట్టుకున్నాడేనా?
ఇప్పుడే పోయకు. 1 2 3 స్టార్ట్ అని ఉండే స్టార్ట్ చేద్దాం.
అంతేనా?
పప్పు కూడా మొత్తం మోసుకొని తినాలి.
పప్పు కూడా మొత్తం పోసేసుకోవాలా?
అన్నమే గెలుస్తారు అనుకుంటారా నువ్వు?
కాదు అంటే చెప్తున్నా అట్లా.
సరే చెప్పు, ఏదైనా చెప్పు కానీ.
అమ్మో అమ్మో ఏంది బాగా గిద్ద గట్టిగా గిద్ద గట్టిగా పూనుకున్నాడు పోటీలో గెలవాలని. శ్రీకాంత్ నేను నా తరపున పెట్టి మరి మండి పోటీలో శ్రీకాంత్ అనే గెలిచిండని కోపం పెట్టుకున్నాడో ఏమో, ఒక్క పోటీలో నేను గెలవని అనుకుంటానో ఏమో కానీ అవన్నీ కాదు, కాకరకాయ ఉన్నది అసలే కాకరకాయ తినాల్సి వస్తుంది, అందుకనే నేను తిందామనేసి అనుకుంటున్నా. ఫస్ట్ టాస్క్లో బాగా నేను సెకండ్ టాస్క్లో ఎవరు గెలుస్తారో చూద్దాము.
1 2 3 స్టార్ట్. తినచ్చు.
పప్పు కూడా పొడవాలన్నాడు, ఏం చేసుడో.
అమ్మో గింత అన్నం కొంచెమే అనిపించింది అలా చూస్తే.
వామ్మో నాకు ఎక్కువ వచ్చింది కదా, నువ్వు రెండు బుక్కలలో పెడతావో ఏమో. ఇక ఇల్లు ఉన్న కరివేపాకులు పచ్చిమిరపకాయలు అన్నీ తినాలంటాడు, ఏం రూల్లో ఏమో.
ఉప్పు లేదు ఏం లేదు.
ఉప్పు బాగా తక్కువ తినాలి బాబా.
ఏ నవ్వులు ఏమైంది? అదేంది నేను అన్నం తినలేకపోతానా?
బాగా అన్నం అంటే ఎందుకో ఇష్టం ఉండదు. అయ్యో నా మూతి ఇంకో అందరు చెప్తాను మూతికి కనబడతాను, కానీ ఏం చేసాడు తినేటప్పుడు అట్లా అంటుంది.
అయ్యా నేను అన్నంలో ఓడిపోయింది, ఖచ్చితంగా తినగలుగుతానని ఫిక్స్ అయిపోయినా.
అమ్మ అన్నంలో నేను విన్. అమ్మ బ్యాలెన్స్ అయ్యింది, టాస్క్ బ్యాలెన్స్ అయ్యింది. 1-1 0.1తో బావా, 0.1తో నేను. ఆహా రెడీయా?
రెడీ.
తిను బా, తిను బా, తిను. అది ముంగడ పెట్టుకుంటా. ఆహా సూపర్ సూపర్ సూపర్.
నువ్వు ఫస్టే అది పెడతాను అందుకనే
ఏంటి ఫస్ట్ ఏం పెడతాను? ఏం పెట్టలే బావా, ఏం పెట్టలే. ఇక బావ అన్నంకనే అన్నం ప్లేట్లో పెట్టేసుకున్నా, తర్వాత పప్పు పోసేసిన. నేను నమ్ముతలేను అంతే, మింగుతాను.
కొంచెం లోపల నువ్వు దానిలో ఏమో పెట్టినట్టున్నావు పక్క
ఏం పెట్టలే, ఏం పెట్టలే, ఏం పెట్టలే. అబ్బా అట్లేం లేదు అసలు, ఇంకో అట్లేం లేదు బావా, లేదు.
ఏమో నాకు అన్నం ఎక్కువ వచ్చినట్టు అనిపించింది.
రెడీయా?
అవును నాకు కొంచెం వేసినావు కదా ఇట్లా నాకు ఎక్కువ వచ్చిందని అందుకనే కావచ్చు.
అది ఎక్కువ వచ్చిందని అనిపించి కొంచెం ఒక్క 4-5 మెతుకులే అంతే, అంతకు మించి ఏం లేదు, ఏం లేదు.
కొంచెం కొంచెం ఆగు, నాకు అంత అరే ఇదేంది ఇట్లా ఓడిపోతాను నేను అన్నంలో ఎప్పుడైనా.
ఇగో నీళ్ళు పోసుకుంటా. అబ్బా లేకపోతే ఇప్పుడు నేను ఏడుపు ముఖం పెడదు కావచ్చు. రెండో టాస్క్లో కూడా భావనకి వెళ్తే విన్నింగ్ మొత్తం భావం అయిపోయిపోవు కదా, అందుకోసం అని టక్క టక్క తిన్నా.
మరి ఫాస్ట్గా తిన్నది వర్ష, అసలు నాకు అసలు ఏం అర్థం కాకుండా.
మరి చూద్దాం మరి. నేను
నవ్వులు తిను, ఉట్టే కన్మొస్తుంది అనుకు నువ్వు. నవ్వులు తిను, మంచిగా నవ్వులు తినాలి చికెన్ అనేది.
ఎటైతే నేను కాకరకాయ తినలేను. ఇది నమలకపోయినా కడుపులో పోయినాక చూసుకుంటుంది, కానీ కాకరకాయ అమ్మో చేదు. కాకరకాయ కర్రీ తినాలంటేనే ఏడిపోతుంది.
నేను కూడా
ఇక కాకరకాయ పచ్చి తినాలి, అందుకని బాగా తినిపించాలి. అందుకోసమని నాకైతే ఈ చికెన్ మటన్లు తిననప్పుడు చికెన్ తినాలంటేనే ఎందుకో బాగా బాధ అనిపించేది.
ముచ్చట రెడీ 1 2 3 స్టార్ట్. ముచ్చట పెట్టుకునే ఉంటాను.
బొక్కలు తింటేనే విన్ను.
నువ్వు తింటావా? సరే, నువ్వు తిని విన్నుగా, లేకున్నా విన్ని.
అమ్మో అది ఏదో మొదటికే మోసం వచ్చేటట్టున్నది.
అయిపోయింది మొత్తానికి, నేనే విన్నానా? అమ్మా అయిపోయింది మర్చి చూడు,
అయ్యో ఇది తినడేమో కానీ ఇది తిననందుకున్న కాకరకాయ తినుడే కొంచెం ఇబ్బంది. మా కోకు తాగుతావు మంచిగా.
మొత్తానికైతే 2 టాస్కులు నేను గెలవడం జరిగింది, ఒకటే టాస్క్ వర్షి గెలవడం జరిగింది. ఈ కోకు నా సొంతం కావడం జరిగింది. కాబట్టి
నాకు రైస్ అంటే ఇష్టం కాబట్టి రైస్ టాస్క్ నేను ఖచ్చితంగా విన్ అయినా. తాగుతాను బాబా, తాగుతాను. అయితే నేను ఆస్వాదిస్తూ తింటాను చికెన్. ఇది కబాబా? చికెన్ కబాబ్ లెగ్ పీసా? ఏదో ఒక లెగ్ పీస్ టేస్ట్ అయితే సూపర్ ఉంది.
తాగు
అద్దురా బావా.
తాగు, కాకరకాయ తినాలిగా.
అమ్మా
ఇదా కాకరకాయ తింటావా? కాకరకాయ తిన్నాక ఇది తాగుతావా?
లెగ్ పీస్ తిన్నద్దా?
కొంచెం ఇది చికెన్ ఇట్లా తిన్నాం కదా, ఇట్లా తాగితే మంచిగా అరుగుతుంది. ఇక నేను సంపాదించిస్తాను పాటు.
థమ్స్అప్కే సంపాదిస్తాను మరి. వద్దు బావ ఇక తాగు.
తాగు, మూత తుడుచుకో, గలీజున్నది. మా కారం మూతంత మండతాని. ఈ ఆనియన్ తినేయాల్సిన ఆప్షన్ రాలే. ఆస్వాదించుకుంటే మంచిగా గంట సేపు తింటోళ్ళం, ఇంకా టక్కర తినాల్సి వచ్చింది. కానీ చికెన్ కబాబ్ అయితే బాగున్నది, మంచిగా అనిపించింది.
అసలు నేను ఫ్రెంచ్ ఫ్రైస్లోనే గెలుస్తా అయిపో. ఫ్రెంచ్ ఫ్రైస్ రైస్లో గెలిస్తే అయిపో. ఫ్రెంచ్ ఫ్రైస్లో అసలు ఒక్క బుక్క దగ్గర చిన్నగా పోయింది. ఈ లెగ్ పీస్ ఏమో అసలు ఎట్లా తక్కటక్క అంతగానో ఫాస్ట్ ఎట్లా తిన్నావు బాబు అసలు అయితే?
మంచిగా ఉంది, మంచిగా ఉడికించింది కదా.
నాకు కొంచెం ఇవి గట్టిగా ఉన్నది అనిపించింది.
ఆ మండి బిర్యానీలో అది ఏంటంటే మండి బిర్యానీలో కరెక్ట్గా ఉడకలేదు ఇదివరకు తిన్న మండి బిర్యానీలో, అందుకని చికెన్ అసలు వల్లగాలే. కానీ శ్రీకాంత్ ఎట్లా తిన్నాడో
ఇది మెత్తగా మంచిగా ఉంది
కానీ మస్తు ఫాస్ట్గా టక్కడగా తిన్నాడు.
తిన్నాడు. ఇప్పుడు కూడా బాగా మస్తు ఫాస్ట్గా తిన్నాడు. ఇది పీసు మా ఆయనకు తగ్గట్టు మంచిగా ఉడికింది, మెత్తగా ఉడికింది, బాగుంది టేస్ట్ అంత మంచిగా ఉన్నది బావా.
చెప్పు,
కాకరకాయ ఇప్పుడు థమ్స్అప్ తను గెలిచి నాకు సగం ఇచ్చింది కదా, ఇప్పుడు కాకరకాయలో కూడా సగం తను తింటాడు అన్నట్టు పనిష్మెంట్లో భాగం కూడా
ఇక దానిలో పనిష్మెంట్ ఏమున్నది, ఎందుకు పెట్టినట్టు?
కాదు మరి. ఇప్పుడు ఇగో ఇది తాగమన్నాడు కదా,
ఇంకా పనిష్మెంట్ ఏమున్నది వచ్చి
సరే అంగో
తిను కాకరకాయ.
తింటా. అయ్యో తింటానా కాకరకాయ?
ఎందుకంటే పనిష్మెంట్ అద్దనుకున్నాం, కాకపోతే వర్షం పెడదాం పెడదాం అన్నది.
అంటే బావతో తినిపించాలని అనుకున్నా. తీవ్రంగా ఉంటాయి పనిష్మెంట్లు, తీవ్రంగా ఉంటాయి అంటే నాకే తీవ్రమైంది. తీవ్రంగా బావకు నేను సాధించాలి, నేను మొత్తం సాధించి బావతో చేతి తినిపించాలి. కాకరకాయ కూరనే తిన్నాడు, కాకరకాయ పచ్చి కాకరకాయ తినిపించాలని అనుకున్నా. అమ్మా పచ్చిది కాకరకాయ నా ఓయ్యా
ఎట్లుంది ఏది?
బాగానే ఉంది. లోపల గింజలు అయితే అద్దు.
సరే చూతా చూతా.
ఏమైంది మళ్ళా? చేదు నమిలినాక చేదు, నోరంతా చేదే. కొరికేటప్పుడు ఏం తెలుస్తుంది, దెబ్బ దెబ్బ కొరుకుతిగా. మా మళ్ళీ వస్తే ఓడిపోవచ్చు.
నీళ్ళాగు.
నేను తింటా దీక్ష చేస్తాను బావ తిట్టాక.
నేను కొంచెం తిన్నా కదా అది, అమ్మో అంత ఘోరంగా ఉన్నది అది ఘోరంగా. కానీ ఆరోగ్యానికి మంచిదట, ఏం కాదు తిను.
అంటే షుగర్ పేషెంట్కి మంచిది.
అవునా? అది కూడా అమ్మో నాకు కొంచెం తిన్నది కానీ ఇలా అవుతుంది. ఇక చాలుతీ, ఇంకోసారి ఓడిపోకు. ఇట్లాంటి పెట్టే బదులు ఆ చెట్ల నాటుడు పెడితేనే మంచిది. ఎందుకంటే ఇట్లా మంచిగా పచ్చదనం పరిశుభ్రత లాగా మంచిగా ఉంటుంది, మంచిగా ఆక్సిజన్ ఎక్కువ వస్తుంది, వర్షాలు మంచిగా పడతాయి, చెట్లు ఎక్కువ పెరుగుతాయి అన్నట్టు. ఇంకా చెట్లే ఇంకా కొన్ని తెచ్చిపెట్టుకొని టగడక ఈసారి ఒక 10 చెట్లు తెచ్చిపెట్టుకుంటాం. ఇట్లా తిండి పోటీ పెట్టుకున్నప్పుడల్లా గెలిచి మళ్ళీ చెట్టు పెడతాం అన్నమాట. చాల్తీ చాల్తీ చాల్తీ,
అయ్యో మా ఆయనతో తినిపించాలి అనుకుంటే ఇట్లా అయింది. ఇంకో చూడండి, అంటే ఇక ఇంతకు మించి మరీ గింజలు అవన్నీ తింటే డబ్బున రేపటి పరిస్థితి ఎట్టుంటుంది అని చెప్పి ఈ చేదు మాత్రమే తినడం జరిగింది.
నీళ్ళ నీళ్ళాగు,
ఇది పోయేటట్లేదు డైరెక్ట్.
ఏమన్నా రోగాలున్నా పోతాయి.
అది
మస్తు చేదున్నది. పచ్చి కూరగాయలు, పచ్చి క్యారెట్లు, పచ్చి బీట్రూట్లు ఇవి తినాలి తినాలని చెప్పినా కానీ కాకరకాయ ఎప్పుడైతే నేను తినలేదు. టాస్క్ కోసం అయితే తిన్నా, మస్తు చేదున్నది, అస్సలు తినరాదు.
గెలవడం మంచిగా అనిపించింది. కాకరకాయ పాపం తినిపించినా అనే కొంచెం బాధ అనిపించింది, కానీ ఏం కాదు, తిన్నందుకు సంతోషం. ఎందుకంటే రోగ నిరోధక శక్తి ఏమన్నా పెరిగితే పెరుగుతుంది.
అది ఈసారి తిండి పోట్ల బాగా గెలవడం జరిగింది. నేను అసలు గెలవాలి గెలవాలనుకొని గిట్లయింది. నేను పెట్టుకున్న పనిష్మెంట్ నాకే అన్నట్టు అయిపోయింది. అంటే నేనే అన్న కాకరకాయ అని. అది ఇదండి సరదా సరదాగా ఇట్లా తిండి పోటీలు పెట్టుకున్నాము. ఈ టాస్క్ ఉండడం వల్ల ఇంకొంచెం ఫన్ లాగా అట్లా అనిపిస్తూ ఉన్నది. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.